Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, night డిన్నర్లకి ఏంటా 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 అనుకుంటే నన్ను నిద్రలేపి పంపించారు. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఏంటిదని. బాయిలర్ కూడా కాదు, మామూలు కూడా కాదు, ఇది జుట్టు కోడి. ఈ గుడ్లు కనిపించాయంటే జుట్టు కోడే. జుట్టు కోడి తెప్పించారు. ఇంకా నేను కాల్చడం అంతా నేనే కదా, అందువల్ల ఆ కాల్చేది అది వీడియో తీయలేకపోయాను. ఒక కెమెరామ్యాన్ మనకి సపరేట్గా ఉండాలి కాబట్టి మనకి కెమెరామ్యాన్ లేరు, అందువల్ల నేనే కెమెరామ్యాన్. అది నేను వాళ్ళకి కాల్చి కట్ చేసి ఏ పార్ట్గా పార్ట్ చేశాను. ఇప్పుడు నిహారిక నీట్గా కట్ చేసుకుంటుంది. నిహారిక, ఇప్పుడు ఏంది?
ఏముంది, ఫ్రై చేసేస్తాను. రసం రెడీ అయిపోయినాయి కూడా.
ఫ్రై అయితేనే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూర చేసుకున్నా కూడా ఆ కూర కూడా బాగుంటుంది అనుకోండి. జుట్టు కోడికి బాయిలర్ కోడికి తేడా ఏంటంటే, బాయిలర్ కోడి 2 పూటలు తినలేం నేనైతే. మరి మీరు తినరో లేదో అది మీకే తెలిసి ఉండాలి.
నేను కూడా తినలేను ఫ్రెండ్స్. ఓ
ఆహా, తనుజమ్మ కూడా తినలేదంట. ఈ జుట్టు కోడి అనుకోండి 2 పూటలు ఏంది 3 పూటలు తినచ్చు. అంటే నాటుకోడి తిన్నట్టే ఉంటుంది. ఆ టేస్ట్ ఏమాత్రం తీసిపోదు, చాలా అంటే చాలా బాగుంటుంది. నిహారిక ఫ్రైకి కావాల్సిన సైజులో నీట్గా అన్ని కట్ చేసుకుంటా ఉంది. ఇప్పుడు సపరేట్గా మీరు జుట్టు కోడి తెచ్చుకొని ఆ ఫ్రై ఎలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూసేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియోలు ఉన్నాయి జుట్టు కోడి ఫ్రై అని. ఇప్పుడు ఇంకా క్లారిటీగా మీకు తెలిసే విధంగా ఈ వీడియోలు మీకు చెప్పేదానికి నేను ప్రయత్నిస్తాను. మీకు ఎవరికైనా జుట్టు కోడి ఫ్రై చేసుకునేది మీకు తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ఈ వీడియో చూసేసి ఫాలో అయిపోండి. బాగా కొవ్వు మీద ఉంది ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ పడలేదు.
చూడు, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు.
ఇట్లా కొవ్వు ఎక్కువ ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఆ కొవ్వు కరిగిపోయి ఆయిల్ రూపంలో ఉంటుంది అనమాట. ఫ్రై కాబట్టి ఇంకా ఆయిల్ తక్కువే పడుతుంది. చూడండి,
అసలు ఒక్కరు వేస్తాను బాబా, వేసానంటే వేసాను అంతే.
నాటుకోడికి ఏమాత్రం తీసిపోదు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు చేయి అంతా చూడు నూనె నూనె అయిపోయింది నిహారికది.
చూడు చూడు చూడు, రాముగుడి బాబా ఎట చూస్తున్నాడు.
రాము
పండగే రాముగడికి రాత్రికి. దగ్గర దగ్గర ఇది నాకు ఒక కేజీన్నర పడింది ఫ్రెండ్స్.
కోడి బాగుందిలే బావా.
కోడి బాగా దిట్టంగా ఉంది. ఈ కోడి ఎట్లా అంటే మనం లైవ్లో తెచ్చుకుంటే ఈ రోజు అయితే ఈ రోజు రేటు నేను తెచ్చుకున్నది 180 రూపాయలు. అక్కడే కట్ చేయించేద్దాం అనుకున్నాను, 30 రూపాయలు తీసుకుంటారు అనమాట. కాకపోతే ఆ 30 రూపాయలు గురించి కాదు, కానీ అక్కడ జనాభా ఎక్కువ ఉన్నారు, లేకపోతే అక్కడే కట్ చేసి తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. దానికి తగ్గట్టు ఇంటికాడ ఏంటంటే వీడియో చేయాలనుకున్నాను కదా, ఇంక ఇంటికి రాగానే వీళ్ళని కెమెరా పట్టుకోమంటే ఏమో ఊ అన్నారు. ఇంకా కెమెరామెన్ లేకుండా వీడియో ఏం చేస్తామని చెప్పేసి ఇంక నేను ముందు పొద్దుపోతా ఉంది అని చెప్పి ఇంకా కోడిని నీట్గా కాల్చి వాళ్ళకి పాటలు పాటు కట్ చేసి ఇచ్చేసాను. ఇంక నిహారిక కట్ చేసుకుంటుంది. ఇంకా కట్ చేసుకొని ఇంకా దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకుంది. రసం కూడా పెట్టేసింది. ఈ జుట్టు కోడి ఫ్రైలోకి రసం కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఇది బోర కోడి అయితే నాకు తెలిసి ఉండదు నిహారిక, 1.5 కేజీ పడలా.
పడింది. కోడి బాగుంది,
ఇన్ని రోజులు నేను తెచ్చాను కానీ నేను 3/4 కిలో అట్లా పడేది అనమాట, పేగులన్నీ పోగా. ఈసారి పెద్ద కోడి ఇచ్చారు వాళ్ళు.
కోడి బాగుంది బాబా. నువ్వు కాల్చిన తర్వాత కూడా చూశాను కదా నేను, కోడి బాగానే ఉంది.
చూసి తెచ్చుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ కోళ్ళు పైన చర్మం పైన దద్దులు దద్దులుగా ఉంటుంది అనమాట. అటువంటి కూడా తెచ్చుకోవద్దు. కోడిని అక్కడే చూసి మీరు తీసుకొచ్చుకోండి ఇంటికి. తెచ్చుకున్న తర్వాత మళ్ళీ మీరు కట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలంటే మటు కుదరదు. లైవ్లో అక్కడ మీరు కట్ చేయించినా కూడా అది మళ్ళీ వాళ్ళు చూసుకోవాలి కదా, మీరే చూసుకోవాలంటారు వాళ్ళు. అందువల్ల ఏంటంటే కోడికి ఏదన్నా చర్మ వ్యాధి ఎటువంటిది ఏదన్నా పైన దద్దుర్లు ఉంటాయన్నమాట, అదే గుర్తు. కాల్చినప్పుడు కూడా కోడి తేడా అనిపించేస్తుంది. అది చూసుకొని, ఎందుకంటే మన కడుపు తినేది మన పిల్లలకి పెట్టినది కదా, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే రసం కూడా పెట్టేసింది. రసం కూడా రెడీ అయిపోయినాయి, రెడీగా ఉన్నాయి రసం. ఇప్పుడు ఇది ఈ రసంలోకి ఆ జుట్టు కోడి ఫ్రై కాంబినేషన్ ఉంటుంది నా సామి రంగా. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ తింటుంటే. రాము గారిని తిట్టానని చెప్పి వాడు చూడు ఎటు కూర్చోన్నాడు, మీరు తప్పలకున పొండే అన్నాడు.
అలిగాడు బావా, అసలు ముడ్డు జోడికి పెట్టాడు.
ఇటు తిరిగితే తిడుతున్నా అని చెప్పి నేను మొహం అటు తిప్పి పడుకున్నాడు. మనం మాట్లాడుతున్నాం అనుకో చెవులు లేచి నిలబడతాయి, వింటా ఉంటాడు నా గురించి అయినా. రాము అంటే చాలు, రాము రాము ఏం సిగ్నల్ లేదా, అరే నీకే కదంట్రా ఫస్ట్ తోలేసాను, ఫస్ట్ వాడికే వేస్తాం ఫ్రెండ్స్.
రాము తల్లి,
నా బాధ ఏంటంటే ఆ తోక ఆడుడిపోద్దని నా భయం. వాడిని పిలిస్తే గోపతనే ఉంటాడు తోక.
రాము తల్లి,
చిన్నప్పుడైతే ఈ విధంగా కాల్చేటప్పుడే నేను ఆ తలకాయ గుండెకాయ కాల్చుకుని తినేసేవాడిని, కందనకాయ.
ఇప్పుడు మాకు ఎందుకు గుర్తు చేస్తున్నావు బావ నువ్వు అసలు?
మా ఇంట్లో కూడా ఇద్దరు ఉన్నారు, చిన్న టెంకాయ పెద్ద టెంకాయలు ఇద్దరు తినేస్తారు.
అందుకు తోలిచ్చేసా.
అదే కాల్చేటప్పుడే ఆ స్మెల్కి నీకు మాట చెప్పనా డాడీ అన్నారు. ఏందమ్మా అన్న, మాకు కాల్చిన తర్వాత కడిగిన తర్వాత పసుపు వేసి కొద్దిగా అది తోలిస్తావా అన్నారు. సరే తినండి అమ్మా అని చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నిహారిక ఇవి నీట్గా తనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని తర్వాత అందులో వేసే ఐటమ్స్ ఏంటనేది క్లారిటీగా నీట్గా చూపిస్తాను. చూసి మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ జుట్టు కోడి కానీ మీరు ఎప్పుడు తినకపోతే మీరు తెచ్చుకొని ఇంటికాడ ఆ కోడిని మీరు ఆ కాల్చి పసుపు పూసి నీట్గా వాటర్తో కడిగి కట్ చేసుకొని తిని చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఓపికగా ఉండాలి, నీట్గా చేసుకొని తినాలి. బయట కూడా బాగుంటుంది కానీ అక్కడ గ్యాస్తో కాలుస్తారు వాళ్ళు. అట్లా కాకుండా ఇంటి దగ్గర తాటాకు మట్టలు కానీ టెంకాయ మట్టలు కానీ అట్టుంటే వాటితో కాల్చి చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇంకా మనకి దానికి కూడా మీరు టైం కేటాయించలేకపోతే మనకి మంచి రుచికరమైన తినలేము అన్నమాట కోడి మాంసం. అట్లా నేను చెప్పేది. షాపులు కూడా కాలుస్తారు కానీ వాళ్ళు కాల్చేది మంటల మీద కాల్చరు, ఈ గ్యాస్ మీద కాలుస్తారు అనమాట. గ్యాస్తో కాలుస్తారు కాబట్టి అంత టేస్ట్ ఉండదు. నేను అందుకోసమే మ్యాక్సిమం కోడి తెస్తే మటుకు ఇంటికి తెచ్చి ఈ విధంగా కాల్చి చేస్తాను. పిల్లలు తినేది కదా, టేస్ట్ వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళని చూసి నేను అబ్బా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే రుచికరమైన తింటున్నారు చాలని. చాలా మంచిది ఫ్రెండ్స్. అంటే మంచిదంటే బాయిలర్ కోడి 2 పూటలు తిన్నారనుకోండి, కడుపులో ఏదో యుద్ధాలు జరిగినట్టు ఏదో భూకంపం సునామీ వస్తున్నట్టు ఉంటుంది. అది జుట్టు కోడి తిని చూడండి మీరు, మీకు అసలు ఏమనిపిస్తుంది, నాటుకోడి తిన్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. మీకు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నిహారిక కట్ చేసుకుంది. ఇంకా ఈ ఫ్రై ఎలా చేస్తారు ఏంటనేది చూసేద్దాం పదండి.
ఇప్పుడు ఇది అట్టే ఫ్రైలో వేస్తాలే బావా.
ఇవన్నీ నీట్గా ఇంకేది ఫ్రైలు అట్టే వేస్తావా?
కట్ చేస్తుంటే లోపల గుడ్డు ఆమ్లెట్ ఆమ్లెట్
ఇంక రేపు ఉదయం గుడ్డు అయిపోద్ది అది. అది చూసారా, రేపు ఉదయం గుడ్డు పెట్టే లోపల మేము నైట్ తీసేసాం దాన్ని బయటికి.
గుడ్లు సేరు కట్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ కట్ చేస్తే జనంతా కారిపోద్దిలే అని
అవునవును.
ఉడకబెట్టేసిన తర్వాత పని చేసుకొని తినేద్దాం అందరం.
నాకొద్దు గుడ్లు చేరు, మీరు తినండి.
వద్దా? సరేలే.
నిహారిక, ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తావా ఇది?
లేదు బావా, ఫ్రీ కదా, అట్ట చేయను.
ఆహా,
డైరెక్ట్గా తిరుమాతకి.
ఓకే ఓకే. ఈ కోడి మాంసాన్ని పసుపు ఉప్పు వేసి రెండుసేపు అట్లా పక్కన పెట్టడం అలా ఏం చేయదు నిహారిక. ఇదిగో కట్ చేసుకుంది కదా, కట్ చేసుకుని అట్లా తీసుకొచ్చేసి కళాయిలో వెళ్తే తక్కువ పోసింది ఆయిల్, 2.5 స్పూను 2 స్పూన్లు పోసినట్టుంది. ఇప్పుడు ఆ మరిగిన తర్వాత ఇంకా దాంట్లో ఆయిల్ వేసి బాగా వేయించుకుంటుంది అనమాట. తిరగమాత గింజలు వేస్తావు దీంట్లో? ఓకే, మాకు అలవాటు ఫ్రెండ్స్ తిరగమాత గింజలు వేసుకోవడం. మరి మీకు అలవాటు ఉందో లేదో మీ ఇష్టం, అది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
అంతే.
ఇప్పుడు ఆ కాగిన ఆయిల్లో చెక్క ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి, 3 లవంగా మొగ్గలు, తిరగమాత గింజలు, మిరియాలు ఒకటి వేసేస్తుంది ఇప్పుడు.
ఫస్ట్ వేయాలి బావా, తర్వాత అల్లం పేస్ట్ దంచుకున్నాను, ఈ అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం.
ఓకే, అల్లం తెల్లగడ్డ, ఇంకా దాంట్లో ఎర్రగడ్డగా నేను కలపలేదు.
ఏం లేదు,
ఇప్పుడు అది కూడా అందులో వేసేద్దాం.
కూర కొంచెం
టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల మీకు చెప్తున్నాను, మీరు ట్రై చేస్తే ఆ టేస్ట్ అనేది మీరు కూడా ఆ అనుభూతి పొందుతారనమాట. ఇప్పుడు లైట్గా ఒక అర స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఈ అల్లం పేస్టు పసుపు పచ్చివాసన పోయేంత వరకు, మరీ ఎక్కువసేపు కాదు, ఒక్క నిమిషం పాటు అంతే.
అంతే. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
మనం కట్ చేసుకున్న ఈ జుట్టు కోడి మాంసాన్ని ఈ కళాయిలో వేసుకుందాం.
ఈ జుట్టు కోడి మాంసం వేసుకోవాలి. జనం ఉంది కదా, కోడిగుడ్డు, ఆ గుడ్డు వేసుకోవాలి. మళ్ళీ ఇందులోనే బ్లడ్ తీసి పెడదాం కదా, ఆ బ్లడ్ కూడా వేసేయాలి.
అవునవును,
అసలు ఆయిల్ లేనట్టుంది కదా, కొద్దిగా మగ్గని
ఈ కొవ్వు అంతా కరిగిపోయి ఆయిల్కి అయిపోతుంది. అందుకే తక్కువ వేస్తుంది నిహారిక ఎప్పుడు. ఈ జుట్టు కూడా తెస్తేనే ఆయిల్ తగ్గిస్తుంది, ఇంకా కొరవ అన్నింటిలో ఆయిల్ పెంచుతుంది.
అంతేగా.
బ్లడ్ కూడా వేస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఒక స్పూన్ అయినా
ఒక స్పూనే. మళ్ళీ వేస్తా లెక్క.
చూసుకొని తర్వాత నిదానంగా వేసుకోవచ్చు. తక్కువైతే కొద్దిగా జమ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మటుకు మళ్ళీ తగ్గించుకోలేం ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్నగా నిదానంగా కింద ముక్కలు పైకి, పై ముక్కలు కిందకి, ఆ కింద అల్లం పేస్టు అంతా దీంట్లో కలిసే విధంగా చిన్నగా కలుపుకోవాలి.
ఎందుకంటే గబగబ కలబెట్టేసాం అనుకో, గుడ్లు ఉన్నాయి కదా, చెదిరిపోతాయి.
అవును,
సెగ అయినాయి అంటే ఇంక అంతే చాలు.
కొంచెం సరిగా ఏంటంటే గట్టి పడిపోతాయి. ఇంక గట్టి పడిపోయినాయి అంటే మనం దవడలు నొప్పులు వస్తాయి తెలుసు ఫ్రెండ్స్. నిజంగా తనుజేమో తెమ్మంటుంది ఇది ఈ కోడి మాంసం తెచ్చిన తర్వాత ఏమో దవడలు నొప్పులు ఉన్నాయి డాడీ అంటాడు తినేటప్పుడు. మనం కలిపెడుతూ కలిపెడుతూనే చూసారా గట్టి పడతా ఉన్న ముక్క.
బావా ఒక్కసారి చూడు,
ఆయిల్ వారి నాయన కరిగిపోయింది. వేడి తగలంగానే కొవ్వు అంతా కరిగిపోయి చూడండి ఎంత ఆయిల్ ఉంది కింద.
ఇంకా ఉంది. ఇప్పుడు దీంట్లో చికెన్ పొడి, కారం, మళ్ళీ కొద్దిగా సాల్ట్ అవన్నీ వేసుకోవాలా.
పిల్లలకి చికెన్ ఏమో కడుపు కావాలంటది, కళ్ళు కూడా కావాలంటది. పళ్ళు మటుకు నవ్వులేటప్పుడు దవడలు పళ్ళు వద్దంటది.
నొప్పులు వస్తాయి బావ నిజమే.
అంత గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ముక్కలు. జుట్టు కోడు మనకున్న తుప్పు వదిలేస్తుంది పళ్ళకి.
అయితే టేస్ట్ అట్టా ఉంటుంది.
ఇప్పుడు చికెన్ పొడి వేసేసుకుందాం. మామూలు షాప్లో తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ ప్యాకెట్, 5 రూపాయల ప్యాకెట్ చికెన్ పొడి ఆచి అదొకటి వేసుకున్నాం. నెక్స్ట్
మసాలా కారం,
మసాలా కారం. ఇది మటుకు మనం మసాలా కారం మీరు సపరేట్గా ఇంట్లో చేసుకోవాలి ఫ్రెండ్స్, చేసుకుంటేనే బాగుంటుంది. బయట కారం కూడా బాగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని కంపెనీలు బాగుండవు. కాబట్టి మనం ఇంట్లో చేసుకున్న కారం వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ వేస్తుంది అనుకోబాకండి, ఆ కారం కనపడడం అటు కనపడుతుంది మీకు వారి నాయన అని, మరి అంత కారం ఏమి ఉండదు. టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంటుంది మొత్తం కలిసిపోయి. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ధనియాల పొడి.
ఓహో, నెక్స్ట్ ధనియాల పొడి. మనకు ఆ చికెన్కి సరిపడా అంతే, ఒక 3 స్పూన్లు వేసింది. ఓకే,
ఇప్పుడు సాల్ట్.
ఇంకా దాంట్లో వాటర్ పోసేది లేదు, ఏం లేదు. సాల్ట్ ఇంకో స్పూన్ వేసింది.
ఇప్పుడు కలుపుకోవాలి అంతే.
నిదానంగా నీట్గా చూడండి ఆ ముక్కలు ఏ కలర్కి వస్తాయో.
ఆ ముక్కలు కలర్ మారేసరికి పిల్లలిద్దరు చెరో పక్కన ఉప్పు చూస్తాం ఉప్పు చూస్తామని వస్తారు. ఎందుకు తను మాట్లాడుతున్నాడు కదా ఇప్పుడు, తను కూడా ఏం గుమ్ముగా ఉన్నా బావా నేను చెప్తుంటే.
మామూలుగా రావట్లా. ఏముంది ఫ్రెండ్స్, ఎంత చేస్తున్నా ఎంత పరిగెత్తినా కూడా మనం ఆ జానెడు కడుపు కోసమే. ఆ కడుపును కూడా మనం తినాల్సిన టైంలో తినాల్సిన వయసులో తినాలి. తర్వాత ఎందుకంటే మనం తినాలనుకున్న ఈ బీపీలు, షుగర్లు, ఈ ఇంకా మళ్ళీ కొత్త కొత్త కంపెనీలు దిగుతున్నాయి శరీరం మీద. అవన్నీ వచ్చాయంటే ఇంకా తినలేము అవన్నీ.
బావా నీకు
అట్లనే ఎక్కువ తినకూడదు. ఎప్పుడైనా సరే ఏదైనా సరే అమితంగా మటుకు తినకూడదు, మితంగానే తినాలి. అప్పుడు మనకే ఆరోగ్యం, మన ఒంటికి కూడా ఆరోగ్యం.
బావా నేను ఒకటి అడుగుతా, నా కోరిక తీరుస్తావు నువ్వు?
ఏంది?
ఇప్పుడు వాళ్ళ పేరు నాకు తెలీదు, అడవి మనుషులు అంటారు చూడు, వాళ్ళు తింటుంటారు, వాళ్ళు తింటుంటారు. కాకపోతే కోడి తినాలి, ఇంకేం తినకూడదు.
ఓరి నాయన
ఒక్కసారి తినాలి బావా.
డుడుకే అంటుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. వీళ్ళు పొరపాటున నా సెల్ ఫోన్లో ఆ వీడియోలు చూశారు. చైతన్య అయితే అదేంటది వాళ్ళు అసలు తినేస్తున్నారు పచ్చిది అని అంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడు నాగరికత తెలుసుకున్నారు. అంటే వాళ్ళని వీడియో తీసే వాళ్ళు పోయి వాళ్ళకి మన నాగరికత నేర్పిస్తున్నారు అనమాట. అంటే వాటర్ పోసుకొని క్యాప్సికమ్ము, ఉల్లగడ్డలు, టమోటాలు, ఎర్రగడ్డలు, వేటాడిన ఆ దుప్పి మాంసం, జింక మాంసం, ఆ ఉడుమైతే ఏదైతే అది, గిన్నె కోళ్ళు, టర్కీ కోళ్ళు ఏవైతే ఈ వాళ్ళు ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి వాళ్ళు తింటున్నారు. అవి చూసి నిహారిక ఒక రోజన్నా 2 కోళ్ళు తెచ్చుకొని మనం టిఫిన్ గిఫిన్ ఏమి లేకుండా నలుగురు ఆ ముక్కలన్నీ ఈ పెనుగుల విధంగా వేసుకొని, అలాగే ఉల్లగడ్డలు, క్యాప్సికము, ఆ క్యారెట్, టమోటా, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసేసేసి కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా సాల్ట్ వేసేసి, వాటర్ పోసేసి అవి ఉడికేటప్పుడు తిందాం బావా అంటుంది. అప్పుడు మనం తింటే అని అయిపోద్ది మనకి, మనం కూడా డూడూకే అనాలి.
బావా ఇది అసలా వాళ్ళు తింటుంటే నోట్లో నీళ్ళు ఊరుతా తినా అనిపించింది. కాకపోతే కోతులు
సరేలే ప్లాన్ చేద్దాం friends. Happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో ఒకరోజు డూడూకే మేము.
ఏంటిది కోడి మాత్రమే.
అదేలే మనకి ఇక్కడ కానీ జింకనే తీసుకొచ్చేసామనుకో మనం పోయి ముందు కటకటాలనుకుంటాం.
వద్దులే మనకొద్దు.
వాళ్ళంటే అది వాళ్ళ ఏరియా,
పాపం ఆహారం వాళ్ళకి ఏమి లేదు కదా.
ఆహారం కాదు, వాళ్ళ వృత్తే అది. అంటే వాళ్ళకి ఉదయం లేస్తే డబ్బులు, కార్లు, ఒరి నాయన అప్పులు కట్టాలా, ఒరి సరుకులు తెచ్చుకోవాలా, ఇవన్నీ ఉండవు అక్కడ. వాళ్ళకి ఉదయం లేస్తే ఆకలేసిందే పోయి వేటాడడం, ఆ వేటలో పడిపోయినా అది ఏదైనా సరే తీసుకొచ్చి కట్ చేసుకొని నలుగురు ఆ గూడెం గూడెం మొత్తం అందరూ కలిసి తింటారు అనమాట. వాళ్ళకి తెలిసింది ఒకటే, ఆకలి.
నాకు అది నచ్చింది. అందరూ కలిసికట్టుగా ఉండి కొట్టుకొచ్చుకొని.
అదే ఇంకా అందరూ వేటకు పోతారు కలిసికట్టుగా, ఇంకా పడింది ఏదో తీసుకొస్తారు. వాళ్ళకి అప్పులని భయము, ఒరే సరుకులు తెచ్చుకోవాలా, ఒరే ఈరోజు లేదే ఎట్లా, డబ్బులు లేవు ఇంట్లో. ఈ డబ్బుతో వాళ్ళకి సమస్యే లేదు, అసలు డబ్బులు అవసరమే లేదు వాళ్ళకి తెలుసు. ఇంకా మన వాళ్ళు నాగరికత తెలిసిన వాళ్ళు పోయి వాళ్ళ మీద వీడియోలు తీసుకొని వాళ్ళు వీడియోలు తీస్తూ షార్ట్స్ చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు ఫ్రెండ్స్. నిజమా కదా, మీరే చెప్పండి. వాళ్ళ కల్చర్ అది చాలా అసలు అది ఏంటంటే స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళకు తెలిసింది ఒకటే, ఆకలి అంతే. సరిపోయింది ఉప్పు. ఒకరోజు ట్రై చేద్దాంలే, మన ఛానల్లో కూడా చేద్దాం ఫ్రెండ్స్ ఒకరోజు వీడియో.
ఆ రోజు జుడు మళ్ళీ నువ్వు మాట మారకూడదు.
లేదు,
Tiffin no tiffin,
no tiffin, only 2 బాయిలర్ కోళ్ళు లేకపోతే 2 జుట్టు కోళ్ళు తెచ్చేసి కట్ చేసేసి వాటిలో అన్ని వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసి డూడుక్వే అన్నాం.
మధ్యాహ్నం అన్నం కూడా లేదు. ఆ సూపు తాగుతా ముక్క నంచుకొని తింటుంటే
వాళ్ళు అంతే కదా. వాళ్ళు చూసావా, వాళ్ళ దగ్గర పెను ఒకటి, కర్రలు కూడా, గెంట్లు కూడా ఉండవు, కర్రలు. తర్వాత వాటిల్లో వచ్చిన మాంసంలో వచ్చిన వాటర్ని వాళ్ళు తాగడం కూడా మూతి కాలిపోతున్నా సరే ఆకలి. అది వాళ్ళకి తెలిసింది ఒకటి. నేను చెప్తున్నాను ఎప్పుడు కూడా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవడం కాదు. వాళ్ళకి తెలిసింది ఒకటే, ఆకలి. ఆకలి వేసిందంటే పోయి వేటకు పోయి తెచ్చుకోవడం, తినడం. మనం అటు కాదు, అరే రే కోట్లు కోట్లు డబ్బు సంపాదించాలా, కూడబెట్టాలా, ఒరి మన ముందింటుడు వెళ్ళిపోతున్నాడు రా, అపార్ట్మెంట్ కట్టేస్తున్నాడు రా.
బిల్డింగ్లు కట్టాలా, మంచి డ్రెస్ తెచ్చుకోవాలా, మెల్లగా నగలు అయ్యే కదా.
అసలు సిసలైన హ్యాపీ ఫ్యామిలీ అంటే వాళ్ళు డూడూక్వే. మనం పొరపాటుని ఈ సమాజంలో మేము పుట్టాం కాబట్టి తప్పదు, ఇంకా బతకాలి ఈ సమాజంలో. ఈ ముక్కలు బాగా ఇంకొంచెం ఆ కలర్ మారిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వద్దాం. వంటింటి నుంచి సౌండ్ ఏం రావట్లేదు ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు లోపల నాయన? Happy family sisters and mother. వరనాయన ఆల్రెడీ తీసి పెట్టేస్తున్నారా?
తీసుకోండి.
తిను తిను తిను, అమ్మ పెట్టు.
బావా గుడ్లు సేరు కట్ చేసేసాను, చించేసేసాను.
ఆహా.
ఎందుకంటే లోపల కూడా ఉప్పు కారం పట్టాలి కదా.
ఆహా.
ఇదిగో
ఓకే, ఓహో, గరిటతోనే కట్ చేసావా?
అమ్మ పెట్టు. ఇంతకుముందే ప్లేట్ పెట్టేసి,
ఆహా.
ఎందుకంటే ఒక లోపల ఉడకలేదనుకో, ఉప్పు కారం పట్టలేదనుకో బాగోదు.
ఓకే, కొద్దిగా అటు గట్టి పడిన తర్వాత కట్ చేసేయచ్చులే, ఏముంది.
ఒకసారి ఆయిల్ తీసుకో.
అదే కొవ్వే అదంతా. కలిపెట్టావా?
ఇంతకుముందే కలపెట్టి
తినరా, తిను.
తీసుకో.
మీకోసం కదా అంత ఇచ్చింది, తినండి.
తోలు కావాలి నాకు. తీసుకోండి.
మళ్ళీ తీసుకయ్యా, రెడీ పెట్టేది అట్లా.
పెట్టు.
ఓరి నాయన, మీరు తినండి ముందు.
దా.
అమ్మ బిడ్డ, అమ్మ.
నాకు నువ్వు తీసుకో, నువ్వు కూడా తీసుకో, నువ్వు కూడా తీసుకో, తీసుకో.
తీసుకో, నువ్వు కూడా.
తీసుకో, మీరు తీసుకోండి, మీకు ఏది కావాలో అది తీసుకోండి, తీసుకో.
మనం తీసుకో ముందు.
నాకు ఇది చాలు. పెట్టవా ఓ చిన్ని. వా. ఆహా.
కెమెరా హ్యాండిల్ చేయాలి.
బా.
మేము ఇంత ఆరోగ్యంగా, ఇంత మనస్ఫూర్తిగా హ్యాపీగా నవ్వుతున్నాం అంటే నిహారిక చేసి పెట్టిన వంట తినే మేము ఎంత ఎనర్జీగా ఉంటాం. రాము గారిని మర్చిపోయారా?
వాడు ఇప్పుడే వచ్చింది బాబా. మా అమ్మ తల్లి. అమ్మ తల్లి.
స్టార్టింగ్ బోన్ నీకే కదా వేసాను.
పెడతా పెడతా, ఆగు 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 తల్లి, ఆగు బంగారు తల్లి. చిన్నది. ఇంకే ఏంది ఏంది?
ఫ్రెండ్స్, అన్నం ఉడుకుతూ ఉంది. అదేవిధంగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, లాస్ట్ ఫైనల్ స్టేజ్ అన్నమాట ఇది.
ఆయిల్ చూడు బావా, కోసి ఎట్టుందో.
ఆ ఒక్కో నాలుగు టేస్ట్ చూసాం కదా ఫ్రెండ్స్, మామూలుగా లేదు టేస్ట్ అయితే. మీరు ఖచ్చితంగా తినాల్సిందే, మీరు తినండి సరేనా? మితంగా, అమితంగా కాదు, ఓకే? ఆ టేస్ట్ మీరు తింటే బాగుంటుందని మీకు చెప్తున్నాను.
నోరు ఊరిపోతుంది బావా చూస్తుంటే.
ఇప్పుడైతే ఇంకా రసం కూడా రెడీగా ఉన్నాయి, భోంచేసేద్దాం ఇంకా. ఫ్రెండ్స్, ఫైనల్లీ జుట్టు కోడి ఫ్రై రెడీ. చికిరి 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 అంటున్నారు ఇద్దరు.
చికెన్.
ఇదిగోండి.
Chicken chicken.
Chicken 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 అంటున్నారు. ఓకే.
బావా నువ్వు అడిగావు కదా, ఇదిగో. ఇది కదా నువ్వు అడిగింది.
నేను తమాషా కన్నాలే.
నీకే అది, ఇంకేం ముక్కలు నీకు లేదు కదా, మర్చిపోయా. అస్సలు తినడు మా ఆయన, వాసన చూసి అలా వేసేస్తాడు అంతే.
Ready. రసంలోకి తింటుంటే నంచుకొని వావ్ అంటది. రసం కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. రసం నిహారిక నురుగు పైకి వచ్చిందే దించేస్తుంది అంతే, మళ్ళీ తెల్లకూడదు అంటది. మరి అది కరెక్ట్ సమయానికి దించేస్తుంది. పైన అట్లా నురుగు వచ్చిందంటే నేను ఫస్ట్ తీసిన వీడియో చూడండి, ఆ నురుగు వచ్చిందంటే దించేస్తుంది అంతే, తెల్లకూడదు అంట. తెలితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అంట. అది
డాడీ నేను ఎప్పుడు తిన్నా ఇక్కడ కూర్చుని నీళ్ళు వస్తానే నాకు కంట్లో నుంచి
ఫ్రై చేసేదమ్మా దీంట్లోనే.
ఏందమ్మా కంట్లోంచి
నీళ్ళు వస్తానే ఉన్నాయి.
అంటే నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా?
ఆవిడ తీస్తే అట్టగా వచ్చింది నీళ్ళు.
ఆయిల్ ఎంత వస్తుంది ఏంది? కన్ను చూపి నా సాయిలు చూడు, జిలపడుతుంది కన్ను.
ఏ కొట్టారైంది అబలని.
ఎవరేం కొట్టలేదు తల్లు.
డాడీ నువ్వు బుజ్జిదన్నావు కదా, అది వేసుకుంటాను.
ఏందమ్మా
అది బుజ్జిదన్నావు కదా.
నువ్వు వేసుకో, కావాలంటే వేసుకో.
సరేలే నాకేస్తా, తీసుకో.
తీసుకోమ్మా, లాగబాకు లాగబాకు, తీసుకో, పళ్ళు చేతి తీసుకో.
చేతి నాకేస్తా.
Very good.
అది కరివేపాకు బాస్కెట్.
మా
కరివేపాకు తినాలరా, ఏది బాగా దాంట్లో.
అదిగో
అన్నీ
మిరియాల
అదిగో
తీసుకో.
రసం, మిరియాల రసం చాలా మంచిది
చలో
అరుగుదలకి. అన్నం కొంచెం చాలంటే సాయంత్రం తిన్నదిగా.
మా రసంతే.
రసం వద్దా?
రసంతో తినాలరా, చెప్పిన మాట చేతున్నా మంచిది.
రసంతో తినరా?
సరే
రసం బాగుంటుంది, ఎందుకంటే నీకు అరుగుదలకి సాయంత్రం అన్నం తిన్నావుగా.
ఫ్రై నంచుకొని దీంట్లో
చాలా చాలా అటు కొద్దిగానే.
రసం తాగినా మంచిదిరా తల్లి.
ఇందాక డాడీ తీసినది దానికొని ఉంటుంది ఆడ.
కందరగా అంటే అమ్మాయికి.
చేతి నాకు ఏడుంది
ఇది ఆడ వేసింది అమ్మ దాంట్లో.
అదిగో పడిందిరా నీకు కావాల్సింది.
మా గుడ్లు చేరు కావాలంటే వేస్తా,
చాలా గుడ్డద్దు,
నువ్వు తిన్నాక కావాలంటే వేస్తా, ఎందుకంటే మళ్ళీ మిగిలిన మాకే వేసేస్తాం.
మేము తిన
కొన్ని కొన్ని ముక్కలు తినేస్తా.
అదిగో
తిను.
ఎట్టని చెప్పండి. బాగా నీకు కూడా
ఓకే ఫ్రెండ్స్, మేము కూడా భోంచేస్తున్నాం.
ఇంకా ఒక్క ముద్దని తినిందా పాప?
తినలే ఇంకా,
చేతి నాకు అన్నం కూడా వేసి ఇచ్చేసాను నేను. ఎంతసేపు అమ్మా అటు నుంచి ఇటు నుంచి
కాలుతుందిగా తినాలంటే.
ఊరుకుని తినడమ్మా.
తిన్నా.
కాదు, అవల ఫీలింగ్ ఎడ పెడుతుందో.
అదే కదా, నాకు కూడా భయం వేస్తుంది.
సూపర్.
అద్దరిపోయింది.
సూపర్ మా.
అవునా?
ముద్దులు అట్ట ఎట్టా వేస్తున్నావు నువ్వు? వంట చేస్తే కిటికీలకి తలుపులకి ముద్దు పెడుతుంది ఏంది అమ్మాయి? ఆ? చూడండి ఫ్రెండ్స్, మీరే.
గంట పెట్టు.
ఎదురుగా వాళ్ళ అమ్మ కూర్చొని వంట చేసి ఎలా ఉందమ్మా అంటే ఆ కిటికీలకి ఆ తలుపులకి ఆ స్లాబ్కి పెడుతుంది ముద్దు, విసిరేస్తుంది పక్కకి ముద్దులు. ఓకే ఫ్రెండ్స్, మేము కూడా భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేసేయండి. మీరు ఒకసారి మీకు కావాలంటే ఒకసారి తెచ్చుకొని
ఇదే నా కళ్ళకే.
మ్యాక్సిమం మీరు చేసుకుని తినేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends, మీరు కూడా భోంచేసేయండి.
Okay friends, bye.
Bye.